అందరికీ నమస్కారం. ముందుగా Om Divine9 ప్రేక్షకులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. ద్వాపరయుగం నుండి కలియుగం వరకు మనం దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటున్నాం? దీపాలను ఎందుకు వెలిగిస్తున్నాం? మీలో ఎవరికైనా తెలుసా? ఈ పండుగ వెనుకున్న అసలు కథను నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. శ్రీకృష్ణ భగవానుడు గొప్ప శక్తివంతుడు. చిన్నతనంలోనే ఎందరో రాక్షసులను సంహరించాడు. నరకాసురుణ్ణి సంహరించే సమయంలో సత్యభామను తీసుకుని వెళ్ళాడు. తనకు 8 మంది భార్యలున్నా ఒక్క సత్యభామనే యుద్ధానికి తీసుకువెళ్ళాడు. ఇలాగే రామాయణంలో దశరథ మహారాజు కైకేయిని యుద్ధానికి తీసుకువెళ్ళటం వల్ల మనకు రామాయణం వచ్చింది. సత్యభామతో కృష్ణుడు యుద్ధానికి వెళ్ళటం వల్ల మనకు దీపావళి పండుగ వచ్చింది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు నరకాసుణ్ణి వధించాడు. కానీ ఇప్పటికీ కలియుగంలో మనం దీపావళిని జరుపుకుంటున్నాం. పూతన సంహారం, శకటాసుర భంజనం వంటి ఇతర రాక్షస సంహారాల రోజులు పండుగలుగా జరుపుకోవటం లేదు. కానీ నరకాసుర వధ తర్వాత దేవతలు ఈ పండుగను జరుపుకుంటున్నారు. అందుకే మనం కూడా చేసుకుంటున్నాం. ఇక దీపావళికి అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆవళి అనగా వరుస అని అర్థం. దీపావళి అనగా దీపాల వరుస అని అర్థం. ఒక దీపం కాదు, చాలా దీపాల వరుసగా వెలిగించాలి అని. నరకాసురుడు చనిపోవటానికి దీపాలు వెలిగించటానికి సంబంధం ఉందా? రావణాసురుడు నరకాసుడి కన్నా ఘోరమైన రాక్షసుడు. కానీ అతడు చనిపోయిన రోజు దీపాలు వెలిగించలేదు. మరి నరకాసురుడి విషయంలో ఎందుకు ఇలా జరిగింది? దీని వెనక ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకుందాం. ఒకనాడు కృష్ణుడు కొలువులో ఉండగా ఇంద్రుడు, దేవతలు, దుర్వాస మహర్షి వచ్చి నరకాసురుడి ఆగడాల గురించి ఫిర్యాదు చేశారు. అతడు అదితి కుండలాలు, వరుణుడి ఛత్రం, మణిపర్వతం మొదలైనవి దోచుకున్నాడు. కృష్ణుడు అతన్ని సంహరిస్తానని వాగ్దానం చేశాడు. యుద్ధానికి బయలుదేరుతుండగా సత్యభామ తాను వస్తానని అడిగింది. కృష్ణుడు మొదట వద్దని అన్నాడు. కానీ ఆమె ప్రేమగా అడగటంతో సరేనని అంగీకరించాడు. గరుడుడిపై కూర్చొని వారు యుద్ధానికి వెళ్లారు. సత్యభామ ధనస్సు తీసుకొని బాణాలు ప్రయోగించి యుద్ధం చేసింది. సుకుమారిగా ఉండే ఆమె యుద్ధభూమిలో ధైర్యంగా పోరాడటం చూసి కృష్ణుడు, అటు రాక్షసులు కూడా ఆశ్చర్యపోయారు. నరకాసురుడు కృష్ణునికి సవాలు చేశాడు. కృష్ణుడు సుదర్శన చక్రంతో అతడి తల తెగ్గొట్టాడు. నరకాసురుడు అమావాస్య నాడు చనిపోయాడు. దేవతలు సంతోషంతో దీపాలను వెలిగించారు. నరకాసురుడు భూదేవి వరాహమూర్తి కుమారుడు. బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి అమరత్వం అడిగాడు. తల్లి చేతిలో చనిపోయేలా వరమిస్తాడు. నరకాసురుడు అంగీకరించాడు. తల్లి చంపదని భావించి తన తల్లి ఎవరో తెలియక అదితి కుండలాలు దోచుకున్నాడు. అతడు 16,000 మంది కన్యలను బంధించాడు. కృష్ణుడు వారిని విడిపించి తన భార్యలుగా స్వీకరించాడు. నరకాసురుడు మనలోని అజ్ఞానం, అతడి మరణం బ్రహ్మజ్ఞానం పొందటం అన్నమాట. ఆ విధంగా సత్యభామ నరకాసురుణ్ణి వధించి మనలోని అజ్ఞానాన్ని తొలగించి బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకునేలా చేసింది. అందుకే దీనిని సత్యభామ యుద్ధం అజ్ఞానంపై జ్ఞాన యుద్ధం అని అన్నారు. ఈ విధంగా మీరంతా కూడా మనలోని అజ్ఞానాన్ని విడిచి జ్ఞానులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.